హనుమాన్ జయంతి పండుగ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ కేంద్రంలోని మామిడిపల్లి కౌన్సిల్ హనుమాన్ మందిరం నుండి శ్రీరాముని విగ్రహం, శ్రీ హనుమాన్ విగ్రహాలను ఊరేగింపుగా తీశారు. మామిడిపల్లి చౌరస్తా, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, పాత బస్టాండ్, శివాజీ చౌక్, పెద్ద బజార్, చిన్న బజార్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రసంగించారు.
శ్రీరామ్ ఈ పదమే మనల్ని కాపాడుతుంది. ఈ పదమే మన బిడ్డల భవిష్యత్తు ఉంచుతుంది. ఈ పదమే మనకు అన్ని రకాల ఈ దేశాన్ని గౌరవం ఉంచుతుంది. మన ఇల్లుంటాయి, మన భూములుంటాయి, మన భార్యలుంటారు, మన కూతుర్లుంటారు, మన తల్లులుంటారు. ఈ జై శ్రీరామే లేకపోతే ఏది లేదు. జై శ్రీరామ్ చెప్తున్నా, ఎవడైతే హిందూ మతాన్ని అవమానించిన నా కొడుకులారా, నిన్నగాక మొన్న చెప్పిన ఈ జిల్లాలో హిందువులని పత్వాలు జారీ చేయనీయకండి. ఇక్కడ కూడా మా సీతమ్మ తల్లిని అవమానిస్తున్నారు. నిన్న చట్టం చర్య తీసుకుంది కాబట్టి బతికిపోయినరు. ఒక్కసారి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఒక్కసారి నా కొడుకులారా, మా దైవాన్ని, మా ధర్మాన్ని అవమానించబడని చెప్తున్న ఈ వేదిక ద్వారా మేము ముస్లిం సోదరులు ఎట్లా ఫత్వాలు జారీ చేస్తారో, ఎట్లా తలలకు వెలలు కడతారో, ఈ ఆర్మూర్ గడ్డ మీద నుంచి ఫత్వా జారీ చేస్తాం. ఫత్వా ఎవడు ధర్మానమ్మ, ఎవడు మా సీతమ్మ తల్లిని కాదు, మా దేవతలని ఎవడు అవమానించిన తలలకు వెలలు కడతాం ముస్లిం సోదరులు కట్టినట్లు. కాబట్టి మీ హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, హిందువులకు హిందువులే శత్రువులు. మన పక్కనే ఉంటారు, మనల్ని నాశనం చేస్తారు. ఇవన్నీ మీకు తెలుసు. మళ్ళీ ఆ సభలో చెప్తాను, తర్వాత చాలా సార్లు చెబుతూనే పోతాను. మీకు తెలి జ్ఞానోదయమై మీ బిడ్డలని కత్తులలో ఓడ్చుకోకుండా, మీ బిడ్డలని ఫ్రిడ్జ్లలో పెట్టుకోకుండా శవాలని చెప్తా. మీరు మేలుకోమని చెప్తాను. బోలో భారత్ మాతాకి. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంటే ఇష్టపడని వాళ్ళకు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మా హిందువులై ఉండి మమ్మల్ని తిట్టే వాళ్లకు, మా గుళ్ళు గూలగొట్టే వాళ్ళకు కూడా శుభాకాంక్షలు. ఈరోజు ఆర్మూర్ నగరం అంతా సంతోషంగా ఉంది. ఆరు నెలల క్రితం ఉన్న భయము లేదు.
ధర్మాన్ని ప్రశ్నిస్తాడని ఎవడు ఆపేవాడు ఉంటాడన్న భయం లేదు. ఈ రోజు హిందువుల పుట్టినందుకు నిజంగా ఆర్మూరు గర్వపడుతుంది. ఈ రోజు ఈ రోజు డెబ్బై ఐదేళ్ల తర్వాత మీ ముద్దు బిడ్డ, మీరు ధర్మ ధర్మాన్ని రక్షించడానికి గెలిపించిన ఈ బిడ్డ భారతీయ జనతా పార్టీ బిడ్డ, హిందూ ధర్మానికి ప్రతీకైన బిడ్డ ఈ రోజు ఈ ఆర్మూర్కి శాసనసభ్యుడిగా ఉన్నాడు. అవమానాలు పాలు చేశారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ ఆర్మూర్లో కూడా. కాబట్టి మాకు రాముడు ఒక్కసారి చూడండి, హనుమంతుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, ఎంత ప్రసన్నంగా ఉన్నాడు. రాముడు టెంట్లల్లుంటే హనుమంతుడు బయట ఉన్నాడు డెబ్బై ఐదేళ్ల నుంచి. ఆ రాముడిని తీసుకొచ్చిన ఈ రోజు ఆర్మూర్కి అరవై సంవత్సరాలు టెంట్ల నుంచి మా రాముడిని.